హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ చార్టు మీకు ఎంతమందికి యూజ్ అవుతుందో ఒక్కసారి చూడండి. మనకి బ్లౌజ్ మెజర్మెంటు తీసుకున్నప్పుడు కానివ్వండి, మనకి ఆది బ్లౌజ్ అనేది ఇచ్చినప్పుడు కానివ్వండి, బ్లౌజ్ని బట్టి మనము ఫుల్ షోల్డర్ ఏ రకంగా తీసుకోవాలి, ఏ రకంగా తీసుకోవాలి అని అంటే మనకి షోల్డర్ ఎంత తీసుకోవాలి, ఆర్మ్ డౌన్ ఎంత తీసుకోవాలి, నెక్ ఎంత తీసుకోవాలి అనేది మనకు ఫుల్ షోల్డర్ తెలిస్తే నెక్ ఎంత పెట్టుకోవాలి అనేది కొంచెం ఐడియా ఉందనుకోండి. మిగిలింది మనకి బ్లౌజ్కి వచ్చే షోల్డర్ అనేది తెలుస్తుంది కదండి. అలా అని చెప్పేసి మనకి ఇట్లా ఒక చిన్న షార్ట్ అనేది <clears throat> మనకి బ్లౌజ్ చెస్ట్ లూజ్ని బట్టి మనకి ఏ రకంగా తీసుకుంటే ఎంత వస్తుంది అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు నేనైతే ఆల్రెడీ రాసి పెట్టినానండి. ఈ ఒక్క చిన్న చార్ట్ అయితే మీకు చాలా చాలా యూజ్ అవుతుందండి. ఇది 22nd class అండి. ఎందుకంటే నేను ఇంకా వేరే వేరే కూడా చెప్పొచ్చు, కాకపోతే నెక్స్ట్ క్లాసులలో మీకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటా. కాకపోతే కొంచెం టైం అనేది తీసుకొని మీకు కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ వీడియోస్ అనేది కొంచెం లేట్ అవుతున్నా కానీ మీకు కరెక్ట్గా మీకు యూజ్ అయ్యే విధంగా ఉండాలని చెప్పేసి కొంచెం టైం తీసుకున్నా కానీ మీకు వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. అయితే ఇప్పుడు నేను చెప్పే చార్ట్ మాత్రం కొన్ని కొన్ని మెజర్మెంట్స్లకి, అంటే మనకి ఆర్మ్ రౌండ్ అనేది తక్కువగా ఉండి హెవీ చెస్ట్ ఉండి కొన్ని కొన్ని బ్లౌజులు ఎట్లుంటాయి అంటే మనకి చెస్ట్ లూజు కింద వేస్ట్ లూజ్ అనేది ఎక్కువ ఉండి చెస్ట్ లూజ్ తక్కువ ఉన్నప్పుడు ఈ మెజర్మెంట్స్ అనేది అంటే ఈ చార్ట్ అనేది యూజ్ కదండి. అంటే కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మనం కటింగ్ అనేది చేయాల్సి వస్తుంది. అటువంటప్పుడు దాన్ని అదొక్కటి మాత్రం పక్కకెట్టి మిగతా నార్మల్గా అంటే నార్మల్ సైజెస్ వాళ్ళే ఉంటారు కదండి, అన్నీ హెవీ చెస్ట్ అంటే ఒక్కొక్కరి బాడీ మెజర్మెంట్ ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా, నార్మల్ బ్లౌజ్ మెజర్మెంట్ అని చెప్పొచ్చు. ఇక్కడ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పేది మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుందండి వీడియో. మీరు వీలైతే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు తర్వాత అయినా కానీ యూజ్ అవుతుందండి. ఈ రకంగా ఇప్పుడు నేను చెప్పిన మెజర్మెంట్ ప్రకారం మీరు తీసుకొని రాసి పెట్టుకోండి, మీరు ట్రై చేయండి. 28 మనకి చెస్ట్ లూజ్ వచ్చినప్పుడు మీ దగ్గర ఒకవేళ అదే మెజర్మెంట్ మీకు అవైలబుల్ లేకపోతే నార్మల్గా 20 రూపీస్ పీసులు టిప్ టాప్ అనే బ్లౌజ్ పీసులు వస్తాయి కదండి, ఆ మెజర్మెంట్ బ్లౌజ్ లేదంటే ఒక పేపర్ కట్ చేయండి. ఒకవేళ కట్ చేసినా కానీ మీకు అర్థం కాలేదంటే నార్మల్గా ఏదో ఒకటి పాత చీర లాంటిది తీసుకొని దానికి గంజి లాంటిది వేసి మన బ్లౌజ్ పీస్ ఎంతైతే ఉంటుందో అంత సైజులో కటింగ్ చేసుకొని మీరు బ్లౌజ్ అనేది కట్ చేసి స్టిచ్ చేసి చూడండి. మీరు పర్ఫెక్ట్గా మీకు షోల్డరు పడిపోకుండా మనకు నెక్ ప్రాపర్టీ అనేది కరెక్ట్గా వస్తుందా లేదా అనేది కూడా ట్రై చేయండి. మీరు ఎందుకనంటే ప్రాక్టీస్ చేస్తే కంపల్సరీగా మీకు అంటే మీ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా చేయడానికైతే మీకు వీలుంటుందండి. ఇక్కడ 28 సైజు ఉన్నదానికి చూడండి, నేను నెక్ అనేది నెక్ షోల్డర్ టోటల్గా ఫుల్ షోల్డర్ అనేది 5 ఇంచెస్ తీసుకున్నాను. పావు తక్కువ 2 ఇంచులేమో అంటే ఇక్కడ నేను రాసినానండి, మీకు అర్థమవుతుందో లేదో అని చెప్పేసి. కొంతమంది తెలుగు రాని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ బ్రాకెట్లను అయితే మెన్షన్ చేసిన. పావు తక్కువ 2 ఇంచులు, ఇక్కడ పావు తక్కువ 5.25 ఇంచులేమో డౌన్ కోసం తీసుకున్నా. ఇక్కడ 30 మెజర్మెంట్ అంటే 30 చెస్ట్ లూజ్ ఉన్న వాళ్ళకి షోల్డర్ ఏమో 5 ఇంచెస్, నెక్ అనేది పావు తక్కువ 2 అంటే సేమ్ యాజ్ ఉంటుందండి. ఇక్కడ కూడా 5.25 ఆమ్ డౌన్ కోసము 32 సైజు చూడండి, మీకు ఇక్కడ క్లియర్గా రాసినాను. 5.25 నెక్ ఏమో 2 ఇంచెస్ అంటే మీకు ఇక్కడ షోల్డర్ కూడా మీరు గెజ్ చేయొచ్చు. ఇక్కడ 5.25 ఇంచెస్ తీసుకున్నా అంటే 2 ఇంచులు నెక్కుకు పోయిందంటే మనకు షోల్డర్ 3.25 ఇంచులు వస్తాయి. 3.25 ఇంచులు అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇలా డౌన్ కోసము 5.5 అంటే 5.5 తీసుకున్నాను. ఇక్కడ 24 సైజు అంటే మనకు 24 చెస్ట్ లూజ్ ఉన్న వాళ్ళకి 5.5 అంటే 5.5 అండి. సేమ్ యాజ్టీజ్గా 2.25 నెక్కు, మిగిలింది షోల్డర్ అన్నట్టు. ఇక్కడ పావు తక్కువ 6 ఇంచులు. 36 సైజు కూడా సేమ్ అంతే అండి. 5.5 అంటే మనకి 5.5 అండి. 2.25 ఇంచులేమో నెక్కు తీసుకుంటాను, పావు తక్కువ 6 ఇంచులేమో డౌన్ కోసం తీసుకుంటానండి. మీకు చెప్పిన మెజర్మెంట్ ప్రకారం మీరు కట్ చేసి చూడండి. కట్ చేసి మీకు ఆమ్ డౌన్ అనేది కరెక్ట్గా మీకు మ్యాచ్, ఆమ్ రౌండ్ అనేది మీకు కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఇక్కడ 38 5.75 అని అంటే మనకి ఇక్కడ పావు తక్కువ 6 ఇంచుల కిందకు వస్తుందండి. పావు తక్కువ 6 ఇంచులు సేమ్ యాజ్టీజ్గా 2.5 ఇంచులేమో నెక్కుకి, మిగతాదేమో డౌన్ ఏమో 6 ఇంచెస్ అండి. ఇక్కడ 6 ఇంచెస్ ఏమో నెక్ షోల్డర్ తీసుకున్నాను, పావు తక్కువ 3 ఇంచులేమో నెక్ తీసుకున్నాను. ఇక్కడ ఇది సైజ్ ఏంటి, చెస్ట్ లూజు 40 ఇంచెస్. ఇక్కడ ఆమ్ డౌన్ కోసము 6 ఇంచెస్ అంటే 6.25 తీసుకున్నాను అండి. ఇక్కడ షోల్డర్ ఏమో 6 ఇంచెస్, 6 పావు తక్కువ 3 ఇంచులేమో నెక్కు, 6.25 ఏమో ఆమ్ డౌన్. 44కి ఏమో 6.25, నెక్ ఏమో 3 ఇంచెస్, ఆమ్ డౌన్ కోసమేమో 5.5 అండి. 46 ఏమో 6.25, 3 inches neck, 6.5 arm down అండి. మీరు ఈ రకంగా కటింగ్ చేసుకోండి. అంటే మనకి ఇప్పుడు నేను 46 వరకే వేసినాను, మిగతాది 48 50 అనేది చాలా తక్కువ వచ్చుడు. ఈ చార్ట్ అనేది మీ దగ్గర ఉన్నట్టయితే మీకు చాలా బాగా మీరు కటింగ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే చాలామందికి అసలు ఇక్కడ నెక్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ ఎంత తీసుకోవాలి అనేది చాలా వరకు తెలియని వాళ్ళే ఉంటారు. అంటే మనం ఎంత పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేసినా కానీ కొన్ని కొన్నిసార్లు మనకి షోల్డర్కి మనం ఫుల్ షోల్డర్ తీసుకున్న దానికి డౌన్కి మనకి ఆమ్ రౌండ్కి అనేది మ్యాచ్ కాకుండా ఉంటుందండి. అంటే కొంచెం అది బాడీ మెజర్మెంట్ అనేది పార్ట్స్ అనేటివి కొంచెం తేడా ఉన్న బ్లౌజ్ అని చెప్పని గుర్తుంచుకోవాలి. దానికి కొంచెం అడ్జస్ట్మెంట్ చేస్తూ ఉంటుందండి. అంటే షోల్డర్ తగ్గియడమా. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే నేను చెప్పేది మెజర్మెంటు. ఇక్కడ మనకి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తానండి, neck down, back neck down అనేది 9 ఇంచెస్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు అంటే మనకి షోల్డర్స్ అనేటి అడ్జస్ట్మెంట్ చేసి ఉంటుందండి. ఇప్పుడు 8 ఇంచెస్ 9 ఇంచెస్ కంటే పైన ఉన్న వాటికి ఈ పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనేది మీకు వర్తిస్తుందండి. ఇప్పుడు నేను చెప్పిన చార్ట్ అనేది 9 ఇంచెస్ కంటే పైనకి అంటే 8 ఇంచెస్, 7 ఇంచెస్, 6 ఇంచెస్ అంటే మనకు పైనకి నెక్ అనేది వెళ్ళినా కొద్దీ షోల్డర్ అనేది పెరుగుతుంటుంది. మీరు ఈ విషయాన్ని బాగా గమనించాలండి. నెక్ అనేది డీప్ ఎక్కువైనా కొద్దీ షోల్డర్ అనేది తగ్గుకుంటూ వస్తుంది. ఈ ఒక్క చిన్న విషయాన్ని గమనిస్తూ మీరు ఈ చిన్న చార్ట్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. చూడండి, మనకి బోట్ నెక్లకు కానివ్వండి, హై నెక్లకు కానివ్వండి, మనం బోట్ నెక్లో కూడా బ్యాక్ డీప్ నెక్లు ఉన్న వాటికి కూడా ఉంటుంది. ఫ్రంట్ డీప్ నెక్లకు ఉన్న వాటికి షోల్డర్స్ అనేటివి కొంచెం ఫుల్ షోల్డర్ ఉంటుందండి. ఇది నార్మల్గా షోల్డరు నెక్ అనేది తీసుకుంటాం. ఇప్పుడు హై నెక్ బ్లౌజ్లకి ఏంటంటే ఫుల్ షోల్డర్ అంటే మనకి ఈ భుజము ఈ భుజము రెండు భుజాల దగ్గర నుంచి మనకు తీసుకున్న మెజర్మెంట్ అనేది ఫుల్ షోల్డర్ అనేది అయితే ఉంటుందండి. నెక్కులు అనేది పైన కంటే మనకు హై నెక్ తీసుకున్నప్పుడు ఎగ్జాంపుల్ చెప్తే చూడండి, నెక్ డీప్ అనేది ఎక్కువ వచ్చిన కొద్దీ షోల్డర్ అనేది తగ్గుకుంటూ వస్తుందని చెప్పిన కదా. నెక్ పైనకి వెళ్ళిన కొద్దీ ఈ పైనకి వెళ్ళిన కొద్దీ ఈ షోల్డర్ అనేది ఫుల్ షోల్డర్ అనేది ఎక్కువగా అంటే మనకి ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మనకి నెక్ పైకి వెళ్ళిన కొద్దీ షోల్డర్ పెరుగుతుంటుంది, నెక్ కిందికి డౌన్ పెరిగిన కొద్దీ షోల్డర్ అనేది తగ్గుకుంటూ వస్తుంది. ఈ విషయాన్ని అయితే చాలా చాలా గమనించాలి. మనం హై నెక్ బ్లౌజ్లకు మాత్రం ఫుల్ షోల్డర్ చూడండి. కొన్ని కొన్ని బ్లౌజ్ 28 బ్లౌజ్ ఉన్నదనుకోండి, మినిమం 6.5 6 ఇంచెస్ వరకు అయితే ఫుల్ షోల్డర్ ఉంటుందండి. ఇక్కడ నేను తీసుకున్నది ఎంత 5 ఇంచెస్ మాత్రమే ఉంది. 6.5 అయితే మ్యాక్సిమం ఉంటుందండి. డౌన్ కూడా 6.5 వరకు అయితే తీసుకోవచ్చు. దాన్ని కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది. అది కట్టింగ్లో మీకు వీడియోలో పూర్తి వివరంగా చూపిస్తానండి. ఈ వీడియో మీకు ఎంతవరకు అర్థమైంది, నేను చెప్పిన ప్రాసెస్ మీకు అర్థమైందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. కొంచెం లేట్ అయినా కానీ మీకు లేటెస్ట్గా వీడియో అనేది షేర్ చేయాలని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వస్తానండి. నెక్స్ట్ వీడియో 23rd క్లాస్కి అయితే మీరు వెయిట్ చేయాల్సిందే. వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి కానీ ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. నేను చెప్పే ప్రాసెస్ మీకు అర్థమవుతుందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.